Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మరో కొన్ని గంటల్లో మనకైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి అయితే మరో గంటలో మనకైతే డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు పెట్టుబడి సాయంగా డబ్బుల కోసం. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది రైతు భరోసా సంబంధించింది. కాబట్టి మరి కాసేపులో డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎవరికొరికి విడుదల చేయబోతున్నారు, ఎన్ని ఎకరాలు విడుదల చేయబోతున్నారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలియపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికి అయితే రైతు బంధు, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయం విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చేసి మనకైతే ఎకరానికి 15,000 అయితే విడుదల చేస్తామని చెప్పారు రెండు విడతలుగా. అంటే తొలి విడత 7,500, రెండో విడత 7,500. కానీ తొలి విడతలో భాగంగా 7,500 అయితే మరో గంటలో విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మరో గంటలో తొలి విడతలో 7,500 అయితే మీ బ్యాంకులో జమ చేస్తారు తొలి విడతకు సంబంధించింది. కాబట్టి ఇది 5 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే. 5 ఎకరాలు ఎవరికైతే ఉందో ఎకరానికి 700 చొప్పున బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరొకటి ఏంటంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకోండి. మనకైతే రేషన్ కార్డు ఆధారంగా మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది. కాబట్టి రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చి సర్వే చేసి అంటే వెరిఫికేషన్ చేసి కరెక్ట్గా ఉంటే మీకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారు. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికి అయితే మరో గంటలో మనకైతే బ్యాంక్ ఖాతాలో ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.